తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆరో రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం నేను గీతాంజలి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురుగారు గారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపతయే నమ మకర రాశి వారి జాతక ఫలితాలు సంవత్సరంలో ఏ విధంగా మకర రాశి విద్యార్థులకి చాలా మంచిది మంచి సమయం మకర రాశిలో జన్మించిన వారిలో ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై శాతం అపకారం అంటే తెలియని వారి ఉంటారండి నమ్మినా నమ్మకపోయినా ఉపకారం చేస్తారని నేను చెప్పను అపకారం మాత్రం చెయ్యరు ఖచ్చితంగా చాలా సున్నితంగా ఉంటారు దృఢంగా ఉంటారు సమయోచితంగా ఉంటారు సందర్భాన్ని దృష్టిలో ఉంచుకుని వ్యవహారం చేస్తారు అన్నిటికన్నా ఎక్కువగా బద్దగస్తులుగా ఉంటారు రాశి లక్షణం మనం ఎవరిని తప్పు పెట్టడానికి వీల్లేదు ఉన్న వాతావరణం అయితే విద్యార్థులకు చదువుకునేటువంటి వరకు మంచి సమయం అని చెప్పవచ్చు చదువుకునేటువంటి స్థా దానిలో ఇంకా మంచి స్థితికి వెళ్ళడానికి భగవంతుడు అనుగ్రహం వల్ల చక్కటి ఉపకారం వాళ్ళకి లభ్యమవుతుంది అంటే చదువుకోవాలి పిల్లలు పై చదువులు చదువుకోవాలంటే డబ్బు అవసరమో ఏదో ఒకటి ఉంటుంది అటువంటిది ఒక రకంగా భగవంతుడికి అనుగ్రహంతో అన్ని లభ్యమవుతాయి చదువుకునే పిల్లలకి ఆ చదువుకునే పిల్లల యొక్క తల్లిదండ్రులు మాత్రం గుండె మీద చేసుకుని హాయిగా ఉండొచ్చు మకర రాశిలో ఎవరైతే జన్మించారో ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు మాత్రం గుండె మీద చేసుకొని ఉండవచ్చు వాళ్ళ మూలాన ఎప్పుడూ వాళ్ళ తల్లిదండ్రులు అయితే బాధపడరు వాళ్ళు పెద్దవాళ్ళైనా సంపాదించిన ఏం చేసినా వాళ్ళ వల్ల మరక మకర రాశిలో జన్మించినటువంటి పిల్లల వలన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం వాళ్ళ వల్ల బాధపడారు ఎందువల్లనంటే బాధ మతం వాళ్ళే అనుభవించేస్తూ ఉంటారు సాధ్యమైనంత వరకు మన చేత ఖర్చు పెట్టించే ప్రయత్నం కన్నా వాళ్ళు కష్టపడి ఏదైనా మేము సాధించుకోవాలి అనేటువంటి తత్వం వాళ్ళకి ఉంటుంది నా కాలుమే నేను నిలబడాలి నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి నన్ను నేను నిరూపించుకోవాలి అని ఉంటుంది అంతేకాకుండా నలుగురిలో ఆ పిల్లవాడు బుద్ధిమంతుడు అనేటువంటి ఒక స్థితి కూడా భగవంతుడికి అనుగ్రహంలో ఉంటుంది ఇంకా చెప్పాలంటే మకర రాశిలో జన్మించినటువంటి మగపిల్లలు ఉంటారు కదమ్మా అందంగా ఉంటారు ముఖంలో మంచి కళ ఉంటుంది అది దైవేచ్చ అలాగే కోపం కూడా ఒక రకంగా తక్కువ అంత తొందరగా కోపం రాదు కోపం వస్తే అసలు వదిలిపెట్టరు ఒక్క తొక్కుడు కనుక ఏనుగు తొక్కుతేవతలు దేనికి పనికి రా అలా తొక్కేస్తారు కోపం వచ్చిందేంటే మాత్రం ఏనుగు బాధ మోపినట్టు మోపేస్తారు లేదా చాలా ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు వాళ్ళ వల్ల ఎవరికి అన్యాయం ఉండదు ఇబ్బంది ఉండదు చికాకు ఉండదు స్వతహాగా ఉండదు ఇప్పుడు అసలు ఉండదు ఇప్పుడు వాళ్ళకి ఇంకా యోగ సమయం మకర రాశిలో జన్మించిన వారికి అంటే పిల్లలు అని అంటే వాళ్ళ గురించి ఎక్కువగా వ్యవస్థ ఉంటుంది చెప్తారు కానీ మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఇప్పుడు ఒక రకంగా సమయం బాగుంది అనుకున్న వాటిని సాధించటానికి వాళ్ళకి వనరులు భగవంతుడు ఏర్పాటు చేస్తారు ఏదో ఒక రూపంలో ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు అతను చదువుకోవాలి పై చదువులు చదువుకొని డబ్బు కావాలి అతనికి ఏదైనా ఒక ఉద్యోగరీత్యా డబ్బు రావటము లేదా వాళ్ళ తండ్రి గారికి అతని చదువుకు ఏదైతే అవుతుందో దానికి తగ్గట్టుగా ఒక యోగం లభ్యం కావటము ఒక మిరాకిల్ అంటారు చూసారండి ఒక మిరాకిల్ లాగా పిల్లల జీవితంలో మాత్రం చాలా అద్భుతమైన యోగం అయితే ఉంది దేనికి భయపడవలసిన అవసరం అయితే లేదు మకర రాశి అనేటువంటిది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇదేమిటి అదేమిటి అనుకోవచ్చేమో అనుకోవాల్సిన అయితే లేదు అయితే రాస్యాత్తు కాకుండా కొన్ని కొన్ని లగ్నాలు చూసినప్పుడు కాస్త మకర రాశి వారికి ఆరోగ్య విషయమై శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఒక్కసారి ఆ ఆరోగ్యం అనేటువంటి దాంట్లో ఇబ్బంది రాకుండా ఉండాలంటే ముందర స్థితి కానీ ఒక్కసారి ఆ పిల్లల జాతకాన్ని ఎలా ఉంటుందో ఆ మకర రాశికి సంబంధించిన వాళ్ళ జాతకాన్ని ఒకసారి పరిశీలింపజేసుకొని రాశి ఒకటే కావచ్చు లగ్నాలు పన్నెండు ఉంటాయి ఆ ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క విధానం ఉంటుంది కనుక ఆ లగ్న విధానాన్ని అనుసరించి ఒక్కొక్క తత్వం ఒక రకంగా తను స్థానం నుంచి మారుతూ ఉంటుంది కాబట్టి తద్వారా ఏదైనా తన రాశికి తన లగ్నానికి ఉండేటువంటి గ్రహం ఏదైనా ప్రతికూల వాతావరణంలో ఉంటే శిరోభారం కడుపు నొప్పి అనేటువంటిది ఇటు కాస్త చూస్తూ ఉంటాం వాటి అది రాకుండా ముందర స్థితి కానీ ఒక్కసారి జాగ్రత్తగా ఆచితూ చెడుగు ముందుకు వేసుకొని ఒకసారి జాతకాన్ని చేసుకొని ఓకే దానికి ఏదో శాంతి ఏదో ఉంటాయి పరిహారాలు వాటిల్ని పూర్తి చేసుకోగలిగితే ఓ మకర రాశి వారికి చాలా మంచిది అలాగే అంతకు మించిన యోగం ఏంటంటే అమ్మా ఎప్పటి నుంచో దూరంగా ఉన్నటువంటి కుటుంబాలు కలగబోతున్నాయి ఎప్పటి నుంచి దూరంగా ఉన్న కుటుంబాలు కలవబోతున్నాయి కుటుంబంలో ఉన్నటువంటి వైరం తొలగబోతుంది చాలా అదృష్టవంతులని చెప్పచ్చు ప్రజెంట్ ఉన్నటువంటి స్థితిలో మకర రాశి వారు చాలా అదృష్టవంతులు అని చెప్పొచ్చు సంక్రాంతికి మొదలుకొని ఇంకా యోగం వాళ్ళకి ఆపాదిస్తుంది మకర సంక్రాంతి వచ్చేది సంక్రాంతికి సంబంధించి ఇంకా యోగం వాళ్ళకి చాలా అత్యద్భుతంగా ఆపాదించేటువంటి స్థితి ఉంది కనుక దేనికి భయం అనేటువంటి పదం కంగారు అనేటువంటి పదం లేదు కాదు కూడదు ఎట్లా ఏమిటో అనేటువంటి పదాలు వాళ్ళు జోరికేది భగవంతుడు గ్రహం రావు ఇప్పట్లో అంత బాగానే ఉంటుంది కాబట్టి ఒక్కసారి హెల్త్ ఒక్కటేలా ఉంటుంది విషయాన్ని ఒక్కసారి పరిశీలిప చేసుకొని ఏ లగ్నము లగ్నాత్తు ఏ గ్రహం ఎక్కడుందో అనేటువంటి విషయాన్ని చూసుకొని దానికి తగ్గట్టుగా కాస్త ప్రాయష్ఠితాలు అవి పూర్తి చేసుకుంటే ఆ చిన్న మచ్చ కూడా లేకుండా సుఖంగా ఉంటారు అమ్మా చాలా అద్భుతంగా ఉంది మరి అంటే పరిహారాలు ఏవైనా పరిహారాలు ఏమైనా అంటే ముందు హెల్త్కి సంబంధించి వేరే ఇబ్బంది వాళ్ళకేం లేదు ఏంటంటే వాళ్ళు స్వతహాగా మనం చెప్పినా చెప్పకపోయినా పొద్దున్న ఏదో భగవద్ ఆరాధన చేసుకుంటూనే ఉంటారు వాళ్ళు ఏదో ఒక దేవత ఆరాధన చేసుకుంటూనే ఉంటారు దత్తాత్రేయాన్ని ఎక్కువగా వాళ్ళు ఆరాధన చేస్తూ ఉంటారు అలాగే దక్షిణామూర్తిని దక్షిణామూర్తి దత్తాత్రేయ ఆరాధన వీరు ఎక్కువగా చేస్తుంటారు ఈ రెండు కాదు ఈశ్వరారాధన వాళ్ళు మనమే చెప్పగలరా వాళ్ళకి చేసుకుంటూనే ఉంటున్నారు కనుకనే వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు ఎప్పుడు అదొక యోగకరమైనటువంటి విధానం ఆరోగ్యం ఒక్కటే వాళ్ళకి ఏదైనా కాస్త ఉంటుంది కాబట్టి ఆ మచ్చ కూడా లేకుండా ఉండటం కోసం ఒక్కసారి పరిశీలన చేసుకోవడం శ్రేయదాయకం అంతే తెలియజేశారంటే ధన్యవాదాలు